హలో ఎవ్రీవన్, ఢిల్లీ ఎర్రకోట దగ్గర జరిగిన బాంబ్ బ్లాస్ట్ రీసెంట్గా అందులో ఉన్న డాక్టర్స్, అలానే ఆల్ ఫలాహ్ యూనివర్సిటీలో మిస్ అయిన డాక్టర్, సో ఇప్పుడు ఇవన్నీ కూడా అనుమానాలకు వ్యక్తం దారితీస్తుందనే చెప్పాలి. సో ఇదే అంశం మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదే ఉన్నారు, welcome చెప్పేద్దాం. Hello sir.
Hello Jagga.
Sir, ఇప్పుడు ఈ ఆల్ ఫలాహ్ యూనివర్సిటీలో డాక్టర్ పరారవటం ఎలా చూడొచ్చు అంటారు?
ఈ అల్ఫలా యూనివర్సిటీలో ఒకరు కాదు ఇద్దరు కాదు, ఈ ఉద్యోగి అనాలి, డాక్టర్ అనడానికి నాకు మనసు ఒప్పట్లేదు. ఎందుకంటే ఇంతటి దారుణానికి ఒడిగట్టిన మనుషుల ప్రాణాల్ని తీసేసి పైశాచిక ఆనందం పొందుతున్న ఇటువంటి దుర్మార్గులకి డాక్టర్ అని అనడం కరెక్ట్ కాదు. అందుకే నాకు డాక్టర్ నిసారు గుసారు అని అంటున్నారు కానీ నాకు ఇష్టపడట్లేదు. అయితే ఇంతకు ముందు వచ్చిన ఈ 48 గంటల తర్వాత ఆల్మోస్ట్ ఆల్ 3 డేస్ అవుతుంది. 3 డేస్లో కూడా ఎన్ఐఏ వాళ్ళు పురోగతి సాధించారని చెప్పాలి. ఎవరైతే ఆ డిటోనేటర్లు, అమోనియం నైట్రేట్లు క్యారీ చేసి ఇంకా పూర్తి స్థాయి బాంబు అవ్వకముందానే పేలిందా, లేదా దొరికిపోతామని భయంతోనే పేల్చుకున్నాడా, ఆత్మాహుతి దాడా, లేదంటే అక్కడ కారును వదిలేసి వెళ్ళిపోయి బాంబు బ్లాస్ట్ చేద్దాం అనుకున్నారో తెలియదు. కానీ ఇంకా పూర్తి స్థాయిలో వివరాలు రావాలి. ఈ పనికి పూనుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పటికీ 5 డాక్టర్ల పేర్లు బయటకు వచ్చాయి. ఆ 5 కూడా ఏదైతే అల్ఫసారా
ఎస్
ఆ యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళే. సో యూనివర్సిటీ అది దేనికి సంబంధించింది? ఒక మెడికల్ యూనివర్సిటీ అది. దాంట్లో ఎంతోమంది డాక్టర్గా ఎంబీబీఎస్ చదువుకొని డాక్టర్ పట్టాతో బయటకు వచ్చారు. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు, మరికొంతమంది అంటే ప్రభుత్వ డాక్టర్లుగా, మరికొంతమంది విదేశాల్లో కూడా ఉన్నారు.
ఎస్
పెద్ద పెద్ద మెడికల్ ఇన్స్టిట్యూట్స్లో వాళ్ళు ఒక మంచి ప్రొఫెసర్ స్థాయిలో ఉన్నారు. సో వీళ్ళందరినీ ఒక్కసారి ఆలోచిస్తుంటే ఎంతమందికి ఇటువంటి ఆలోచనలు ఉన్నాయి, ఎంతమంది ఇటువంటి ఉగ్రమోకలకి ఉపయోగపడేలాగా ఆలోచిస్తున్నారు, ఎంతమందికి ఇటువంటి దుశ్చర్య వైపు ఆలోచనలు పరిగెడుతున్నాయి, వాళ్ళందరూ అలాంటి వాళ్ళు ఇంకెంతమంది స్టూడెంట్స్ని తయారు చేస్తుంటారు. ఇప్పుడు వాళ్ళు ఆ డాక్టర్స్గా ఉన్నారంటే వాళ్ళు ఒక్కొక్క సబ్జెక్ట్ తీసుకుంటారు ఆ యూనివర్సిటీలో క్లాసులు చెప్పేటప్పుడు.
ఎస్ అవును. ఎస్ సార్, అయితే ఇప్పుడు ఇక్కడ యూనివర్సిటీలో ఉన్న వాళ్ళకి బయట దేశాల్లో ఎవరికైనా లింకులు ఉన్నాయా? సో ఇదంతా వాళ్ళు నడిపిస్తున్నారా అనే సందేహాలు వస్తున్నాయి.
ఉండే ఉండుంటాయి. ఇప్పుడు ఏదైతే ఆత్మహత్య జారు చేసుకున్నాడో ఉమర్ అన్నోడు ఒకడు, ఆ తర్వాత ఇంకో అమ్మాయి జైషే అహ్మద్ ఉమెన్ వింగ్కి ఒక లీడర్ అంట ఆమె. ఆ లీడర్ అంటే వాడి తాలూకు మసూద్ తాలూకు సిస్టర్ లీడర్గా ఉంటే దాంట్లో ప్రభావితమైన ఒక ఫిమేల్ డాక్టర్ కూడా ఉంది. ఆమె ఇక్కడ యాక్టివిటీస్ చూస్తుందంట. ఇకపోతే ఈ 5 డాక్టర్లు ఏదైతే పహల్గామ్ నుంచి పుల్వామా నుంచి కారును తీసుకొచ్చి ఇక్కడ పార్క్ చేశాడు. పార్క్ చేసిన 3 గంటల సేపు అంటే ఆల్మోస్ట్ ఆల్ 3 గంటల 15 నిమిషాలకి ఎంతకో పార్క్ చేసిన పర్సన్ 6:19 వరకు కూడా ఎక్కడ కారులోంచి బయటికి కూడా రాలేదట. అంటే అట్లీస్ట్ వాష్రూమ్ కూడా రాలేదు. సో ఈ 3 గంటల సేపు కారులో ఏం చేశాడు? ఈ బ్లాస్ట్ కోసం ప్లాన్ చేసి మాట్లాడా, లేదంటే లోపలే బాంబును తయారు చేయడానికి కూర్చున్నాడా? ఇలా రకరకాల అనుమానాలు అయితే ఉన్నాయి. సో మొత్తం సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరినీ కూడా ఊహా చిత్రాలతో పాటు సీసీ ఫుటేజ్ వచ్చిన చిత్రాలతో పాటు వాళ్ళని ఫైండ్ అవుట్ చేశారు. ఉగ్రకోణం అన్నట్టుగానే చూస్తున్నారు. ఆల్ఫాలా యూనివర్సిటీలో ఇంకొక నిసార్ అనే దుర్మార్గుడు కనబడట్లేదంట. ఎందుకు కనబడట్లేదు అంటే పూర్తిగా మనకి నిర్ధారణ అవ్వకుండానే దుర్మార్గుడు అని అంటున్నానంటే ప్రాపర్ రీజన్ లేకపోతే అనలేము. అంటే డాక్టర్ అనాలనిపించట్లేదు అటువంటి ఆలోచన చేసేవాళ్ళని. ఎందుకంటే ఆముదు గింజల నుంచి ఒక రకమైన ఎక్స్ట్రాక్ట్ తీసి దాన్ని విషంగా తయారు చేసి బాగా రద్దీగా ఉండే దగ్గర, ఎస్పెషల్లీ హిందూ దేవాలయాల దగ్గర ప్రసాదాలు పంచుకునే ఆనవాయితీ దగ్గర వాటిలో కల్పిస్తే ఒకేసారి ఒక 50,000 మంది, 60,000 మంది, 1,00,000 మంది వరకు కూడా చచ్చిపోయేలాగా ప్లాన్ చేస్తున్నారు. అంటే వాళ్ళ టార్గెట్ కూడా ఎట్లా ఉంటుందంటే ఎవరు ఎక్కువ మందిని చంపితే అంత హిట్ అంట, వాళ్ళకి అంత ఏదో వరల్డ్ కప్ తెచ్చుకున్నామన్నంత ఆనందం ఫీల్ అవుతుంది.
ఎస్ సార్, ఇప్పుడు ఢిల్లీలో
ఎందుకంటే వాళ్ళు వరల్డ్ కప్ రావు, ఎంతసేపు పక్క దేశస్తులు ఇలా ఇలా సైగ చేస్తూ వాళ్ళని ట్రోల్స్ చేయడమే తప్ప ఒక్క కప్పు గెలిచింది లేదు. అటు మహిళా వరల్డ్ కప్ లో కూడా తోక ముడుచుకొని వెళ్ళిపోయారు, ఇటు మొన్న జరిగిన మ్యాచ్ల్లో కూడా వాళ్ళు గెలవలేకపోయారు.
ఎస్.
సో అటువంటి నైజం గల పాకిస్తాన్ దేశంతో ప్రభావితమై, అటువంటి సైట్స్తో ప్రభావితమై ఈ మసూద్ ఎవడైతే ఉన్నాడో ఆ సూత్రధారి చాలా పార్లమెంట్ కానీ ముంబై దాడులు కానీ ప్రతిది కూడా ప్లాన్ చేస్తున్నాడు, దొంగ దెబ్బ తీస్తూనే ఉన్నాడు. దానికి ప్రభావితమై ఇప్పుడు చదువు లేనోడు, తిండికి లేనోళ్ళు అటువైపు డైవర్ట్ అయ్యారని అర్థం ఉంది. చదువుకున్నది డాక్టర్ వృత్తి, అంటే వైద్యో నారాయణో హరి అంటారు కదా, అంటే డాక్టర్ నారాయణతో సమానం.
ఎస్. అవును.
అటువంటి ఠాగూర్ సినిమాలో డైలాగ్ కూడా ఉంటుంది, ఇప్పుడు ఒక దేవుడిలా చూస్తారు డాక్టర్ని. ఆ డాక్టర్లే ఇట్లాంటి పనికి సిద్ధపడ్డారంటే వాళ్ళని డాక్టర్ అనకూడదని నా అభిప్రాయం.
ఎస్.
వాళ్ళకి దుర్మార్గులు అనే ఒక పదం చాలా చిన్నది.
అవును.
సో ఇప్పుడు ఎవరైతే వీళ్ళందరికీ ప్రేరేపించి అనుకున్నాడో ఆ నిసార్ అనేవాడు కూడా ఇప్పుడు కనిపించట్లేదట. ఆల్మోస్ట్ ఆల్ ఆ రోజు బ్లాస్ట్ జరగక ముందు నుంచి కూడా ఎక్కడికి వెళ్ళాడు? పైపెచ్చు ఆయన ట్రాక్ రికార్డ్ చేస్తే ఈయనకన్నీ ఉగ్రమూకలతో సంబంధాలు ఉన్నట్టుగా, ఉగ్రవాదులతో మెయిల్స్ కాంటాక్ట్ ఉన్నట్టుగా, గతంలో ఈయన మిలిటరీలో కూడా చేసి లెఫ్టినెంట్ స్థాయిలో ఉన్న వ్యక్తిని ఈయన ఆర్టికల్ 311(2)(c) section కింద ఈయనకి ఉద్యోగం తొలగించడం కూడా జరిగిందంట. అంటే భద్రతా వ్యవహారాల లోపం జరుగుతాయి అనుకునే నేపథ్యంలో ప్రభుత్వం అటువంటి నిర్ణయం తీసుకోవచ్చు. డిఫెన్స్ లోంచి మ్యాక్సిమం తీయడానికి అవకాశం ఉండదు. బట్ ఇట్లాంటి దేశద్రోహి లాంటి ఆరోపణలను మోపితేనే, దానికి తగ్గ ప్రూఫ్స్ అయితేనే వాడి నుంచి బయటకు తెప్పించేస్తారు.
ఎస్.
అదే మిగతా దేశాల్లో అయితే అట్లాంటి దేశద్రోహానికి పాల్పడిన వెంటనే లోపలేసేసి జీవిత ఖైదు వేసేస్తారు, వాడిని బయటికి రాకుండా చేస్తారు.
అవును.
మన వాళ్ళు అంతా చట్టాలు ఉపయోగించుకొని ఆ పర్వాలేదా వాడిని సస్పెండ్ చేసి వాడు పాపం ఆడైపోతాడు, ఇలాంటి యాటిట్యూడ్ ఉంటుంది మన వాళ్ళకి.
ఎస్.
అదే నేరం జరిగింది. సో వాడు ఇప్పుడు ఏం చేశాడు, మరలా ఈ ఆల్ఫా దాంట్లో డాక్టర్ మళ్ళీ మెడికల్ దాంట్లో జాయిన్ అయ్యాడంట. జాయిన్ అయ్యి ఇటువంటి భావజాలం ఉన్న వాళ్ళందరినీ కలుపుకుపోయి మన డబ్బులతోని మన ఫుడ్ మనకు ట్యాక్స్ కడితే వచ్చిన వాళ్ళకి డబ్బులు జీతాలు ఇస్తే అటువంటి వాటితోని వాళ్ళు బతికారు. ఇప్పుడు ఇందులో నలుగురు ఐదు డాక్టర్లో చాలా మంది ఒక ఇద్దరు ఒక డాక్టర్లు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ చదువుకున్నారంట.
ఎస్.
ఎలా చదువుకున్నారు? మీరు నేను అందరూ సామాన్యులు ట్యాక్సీలు కడితే ఆ ట్యాక్స్ లోపలకి వెళ్తే అది కదా మరి ఫ్రీ మెడికల్ కాలేజ్, ఫ్రీయే కదా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అంటే.
అవును.
అంటే వాళ్ళు కనీసం ఒక ఇంగిత జ్ఞానము, విశ్వాసం అలాంటివి ఏంటి ఉండవు వాళ్ళకి.
ఎస్.
సో వాళ్ళని డాక్టర్లు అనకూడదు నా దృష్టి. సో ఇప్పుడు ఇంకా ఒక్కొక్కటికి పురోగతి సాధిస్తుంది, ఒక్కొక్కటి తీగలాగుతుంటే డొంకంతా కదులుతుంది. మరోవైపు ప్రధానమంత్రి కానీ హోంమంత్రి amit shah గారు కానీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కానీ దీని మీద విస్తృత స్థాయిలో సమావేశం నిర్వహించి ఏదైతే ఆపరేషన్ సింధూర్తో పోయించారో మరొక్కసారి ఆ మూలాల్ని కూడా తుడిచిపెట్టేలాగా ప్లాన్ చేస్తున్నారు. ఖచ్చితంగా గట్టి జవాబే ఇవ్వబోతున్నారు, ఇస్తారు. కాస్త వెయిట్ చేయాలి. ఎలా ఈ ఎన్డీఏ భాగస్వామి కూటమి వచ్చిన తర్వాత మాత్రం సర్జికల్ స్ట్రైక్స్ అని ఆపరేషన్ సింధూర్తో గట్టిగా జవాబిస్తున్నారండి. కొంతకుముందులాగా మౌనం పాటించడం, క్యాండిల్తో ర్యాలీలు లేవలేవు.
ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ 2.0 కొనసాగుతుంది అనుకోవచ్చు సార్, ఎందుకంటే మొన్న ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వలేదనే అనౌన్స్ చేశారు.
ఖచ్చితంగా అవ్వలేదు. రాజ్నాథ్ సింగ్ గారు కూడా లేటెస్ట్ గా కొన్ని వెపన్స్ లాంచ్ చేసినప్పుడు కూడా ఆయన అదే మాట చెప్పారు.
అవును.
సో కొనసాగుతుంది, కొనసాగాలి కూడా.
Okay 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 sir, thank you.